Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. లేటెస్ట్గా నార్త్ అమెరికాలో బాక్స్ ఆఫీస్లో భూకంపం వచ్చింది. ఆ భూకంపం విశేషాలను మీకు తెలియజేయడం కోసం ఇప్పుడు వచ్చా. నార్త్ అమెరికాలో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మక deputy chief minister cinema O G, they call him O G, Ojas Gambheera cinema release కాబోతుందన్న విషయం అందరికీ తెలుసు. దానికి సంబంధించి అప్పుడే అభిమానుల పండగలు, అభిమానుల కేరింతలు, అభిమానుల సంబరాలు ఎప్పుడో ప్రారంభమయ్యాయి. రిలీజు వస్తోందనగా దానికి సంబంధించిన ట్రైలర్ కానీ, దానికి సంబంధించిన ఫోటో గ్లింప్సెస్ కానీ, దానికి సంబంధించిన ఒక రెండు పాటలు కానీ ఆల్రెడీ రావడంతోనే ఓజీ తాలూకా కాంప్లెక్షన్ మొత్తం అభిమానుల మనస్సుల్లో కానీ టోటల్గా ప్రేక్షక లోకంలోనే మారిపోయింది. వాటన్నిటినీ ప్రతిబింబిస్తూ, వాటన్నిటికీ అద్దం పడుతూ ఈ రోజున నార్త్ అమెరికాలో ఒక భూకంపం అంటే మామూలుది కాదు. ఇప్పటి వరకు ఏ రికార్డు క్రియేట్ చేయలేని ఒక కమోషన్ ఈ రోజున ఓజీ క్రియేట్ చేసిందంటే చెప్పడానికి చాలా ఉత్సాహంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి అలాంటి పెద్ద పెద్ద హిట్లు వచ్చినప్పుడు, లేదా గతంలో అలాంటి పెద్ద పెద్ద హిట్లు తీసుకొచ్చిన ఒక mega family power star Pawan Kalyan సినిమాలను గనక మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే రేపు ఓజీ అనేది ఎలాంటి ఒక సంచలనాన్ని సృష్టించబోతోంది అన్నది మనకి ఇప్పటి నుంచే అర్థమవుతుంది. One million dollar gross revenue ఆ టికెట్స్ మీద రావడం అన్నది ఇప్పటి వరకు అందరూ ఎవ్వరు చూడని ఒక గొప్ప ఫీట్గా అమెరికా అంతా మాట్లాడుకుంటున్నారు. అండ్ ఇండియన్ ట్రేడ్, ఎందుకంటే సినిమా ఆల్ లాంగ్వేజెస్ రిలీజ్ అవుతుంది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ అండ్ హిందీ, ఈ మొత్తం ఐదు లాంగ్వేజెస్లో పాన్ ఇండియా రిలీజ్ సినిమాగా రిలీజ్ అవుతున్న ఓజీకి సంబంధించి ఈ వార్త అసలు మామూలు దుమారం లేపలేదు. అప్పుడే అమెరికాలో ఏనాటి నుంచో వస్తున్న దీనికి సంబంధించిన ఒక కమోషన్ ఏదైతే ఉందో అది ఈ రోజున నిన్నటికి లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం ఈ ఈ వార్త మాత్రం విపరీతమైన సంచలనాన్ని సృష్టించింది. ఒక గా కొంతమందికి అయితే గాబరా పెట్టింది, ఏంటి సినిమా తాలూకా రైజ్ ఈ విధంగా ఉంది అని. ఇప్పటి వరకు ఉన్న రికార్డులు చాలా వరకు పోతాయని చెప్తున్నారు, పోయాయని కూడా నార్త్ మీడియా వాళ్ళే రాస్తున్నారు. కాబట్టి ఇంక ఏ ఒక్క రికార్డు మిగలడానికి అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, ఓజీ వస్తున్నాడు, అండ్ రికార్డులో నరుకుడు మొదలైంది. ప్రతి రికార్డుని నరుకుతాడు అనే ఒక పెద్ద టాక్ మొత్తం ఇండస్ట్రీ అంత చుట్టుముట్టి దావానంలా వ్యాపించిన ఈ నేపథ్యంలో మీ అందరికీ ఆ సినిమాకి సంబంధించిన వివరాలను మీకు తెలియజేద్దామని వచ్చాను. కథ కూడా ఎలాంటి కథ అంటే, ఓజీ కథ పదేళ్ల పాటు అండర్ వరల్డ్ నుంచి తప్పుకున్న ఓజాస్ గంభీర పదేళ్ల తర్వాత ఒక్కసారి తల తిప్పి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని ఒక్కసారి మళ్ళీ బాంబే అండర్ వరల్డ్లోకి ఒక్కసారి ఎంటర్ అవగానే అప్పటి వరకు తను సృష్టించిన ఆ సామ్రాజ్యంలో ప్రత్యర్థులు పడగవిప్పి ఆడుతుంటే అండ్ సమీకరణాలు మారిపోతుంటే, అరాచకాలు మిన్నుముట్టి అక్రమాలు అన్యాయాలు మొత్తం వరదలై పారుతుంటే ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చిన ఓజీ మళ్ళీ తిరిగి ఒక బ్రూటల్ క్రిమినల్ వార్, అంటే నరకడం మొదలెడితే వావి వరసలు ఉండవు అనే ఒక మెగాస్టార్ డైలాగ్ని ప్రతిబింబిస్తూ ఓజీ తిరిగి విజృంభించి అండర్ వరల్డ్ని ఎట్లాగ తన గ్రిప్పులోకి తీసుకొచ్చాడు అనే ఒక గ్యాంగ్స్టర్ డ్రామా, అద్భుతమైన గ్రాండియర్ డివివి దానయ్య త్రిబుల్ ఆర్ లాంటి ఒక సంచలనాత్మక ప్రపంచవ్యాప్త విజయాన్ని సాధించిన డివివి దానయ్య నిర్మాతగా నిర్మిస్తున్న ఈ సినిమా దాదాపు అంటే రెండు వందల యాభై కోట్లు పై చిలుక బడ్జెట్తో సినిమా తయారైందన్న వాస్తవాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. అండ్ కథలో ఏ విధంగా అయితే ఓజీ ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చి వెనక్కి రాగానే మొత్తం ఆ చీకటి సామ్రాజ్యాన్ని ఎలా చీల్చి చెండాడాడు అనే ఒక కథాంశంతో వస్తున్న ఈ సినిమా ఏం చెప్తోంది? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఆత్మ ఆత్మసాక్షి లేదు, ప్రజల్ని మోసం చేశారు, ఆ టికెట్ ఎక్కువ రేట్లు పెట్టి అన్యాయంగా డబ్బు నొల్లుకున్నారు అని మాట్లాడిన మహానుభావులు, మతి తప్పిన మా ఉన్మాదులు ఏం మాట్లాడారో మనందరికీ గుర్తే ఉంది. అలాంటి వాళ్ళు కూడా ఈ సినిమాలో కూడా కొన్ని పాత్రలు చేశారులేండి. అలాంటి సినిమా ఈ రోజున రాబోతున్నది అంటే తిరుగులేని ఒక మోత మోగిపోతుందని చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకు ఆనందం, నాకెందుకు ప్రత్యేకంగా ఆనందం అనొచ్చు, ఎందుకంటే అలాంటి హీరోల సినిమాల విజయాలే సినిమా ఇండస్ట్రీకి ప్రాణవాయువుల్ని ప్రసాదించేది. ఓకే, చిన్న సినిమాలు బాగా ఆడుతున్నాయి, ఆడాలి. అలాంటి పెద్ద సినిమాలు వచ్చినప్పుడు అవి నిలబడి కొడుతుంటే సినిమా ఇండస్ట్రీ ఒకే ఒక అద్భుతమైన పండగలాగనమాట. అలాంటి పండగ రేపు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున జరుపుకోబోతోంది. ఇంద్ర సినిమాలో డైలాగ్ గుర్తుంది కదా మెగాస్టార్ చిరంజీవి గారిది, కాశీ వెళ్ళానని కాషాయం కట్టుకుంటున్నాను అనుకున్నారా? కాదు, రాజకీయాల్లోకి వెళ్ళినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణే సినిమా పరంగా ఆయన తాలూకా విజృంభణ ఈ రోజున ఎలా ఉంది, ఎలా ఉండబోతోందని నార్త్ మీడియా అంత కోడై కూస్తోంది. అండ్ పవన్ కళ్యాణ్కి వత్తాసు పలుకుతూ ఆయన అభిమానులకు నీరాజనాలు పలుకుతూ బ్రహ్మాండమైన ఆర్టికల్స్, అద్దరిపోయే స్టోరీస్ ఓజీ మీద రాస్తున్నారు. అలాంటి వాటన్నిటికీ దిక్సూచిగా చుక్కానిగా రేపు డివివి దానయ్య బ్యానర్ మీద నిర్మాణమైన సుజిత్ సుజిత్ డైరెక్షన్లో రూపొందిన ఈ సినిమా ఏ విధమైన చరిత్రని నెలకొల్పబోతోంది, పవన్ కళ్యాణ్ అభిమానులకి ఏ రకమైన పండగని ఇవ్వబోతోంది అనేది మనం కొద్ది రోజుల్లోనే చూడబోతున్నాం. So be ready, be ready. నరకుడు ప్రారంభమైంది, ఈ నరకుడు ఆగదు, నరకడానికి వస్తున్నాడు ఓజీ ఓజాస్ గంభీర.
Thank you so much.
మనల్ని ఎవడు రాడు.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.